మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
దీపావళి తర్వాత ఏర్పడనున్న చతుర్గ్రాహి యోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన మార్పులను తీసుకురానుంది. ఈ శుభయోగం కారణంగా మూడు రాసుల వారి జీవితంలోకి సంపద, ఉద్యోగ అవకాశాలు, వాహన లాభాలు, ఆనందం వెల్లివిరుస్తాయి. ఈ గ్రహ సంచారం వారికి అదృష్టాన్ని తెస్తుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించడం సహజం. అయితే గ్రహాలు మారినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. దీపావళి తర్వాత కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. దీపావళికి ఈసారి చతుర్గ్రాహి యోగం ఏర్పడనుంది. ఇది ద్వాదశ రాసుల వారిపై ప్రభావం చూపిస్తుంది. కానీ కొన్ని రాసుల వారు మాత్రం అనేక విధాలుగా లాభాలను పొందుతారు. గ్రహాల సంచారంలో మార్పు ఉన్నప్పుడు యోగాలు మరింత ఎక్కువగా మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అక్టోబర్ ఇరవై రెండున చూసినట్లయితే సూర్యుడు, కుజుడు, బుధుడు, చంద్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా తులారాశిలో సంచారం చేస్తాయి. దీంతో చతుర్గ్రాహి యోగం ఏర్పడుతుంది. ఈ ప్రత్యేకమైన యోగం కొన్ని రాసుల వారికి బాగా కలిసి వచ్చేలా చేస్తుంది. ఈ రాసుల వారు ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. మేషరాశి వారికి ఈ యోగం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు విజయాలను అందుకుంటారు. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. వ్యాపారవేత్తలు ఎక్కువ లాభాలను చూస్తారు. పెళ్లి కాని వారి జీవితంలో భాగస్వామ్యం వస్తుంది. పనిలో ప్రశంసలు ఉంటాయి. కెరీర్లో అభివృద్ధిని చూస్తారు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. మకర రాశి వారికి కూడా ఈ యోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు వృత్తిపరంగా ఎక్కువ ఫలితాలను పొందుతారు. ఉద్యోగంలో విజయాలను అందుకుంటారు. పనిలో కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. జీవితంలో వేగవంతమైన వృద్ధి ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి ఇది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అదృష్టం పెరుగుతుంది. పనిలో అడ్డంకులు తొలగిపోయి సంతోషంగా ఉంటారు. విజయాలను అందుకుంటారు. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. పేరు, ప్రతిష్టలు పొందుతారు. పెట్టుబడులకు కూడా ఇది మంచి సమయం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మొత్తంగా దీపావళి తర్వాత ఏర్పడే చతుర్గ్రాహి యోగం మూడు రాసుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా, వ్యక్తిగతంగా, వృత్తిపరంగా వారికి పురోగతి ఉంటుంది. అయితే నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం.